Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. ఆ పెళ్లి విశేషాలు తెలుసుకోవాలి అనుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఇది కోట్ల వారి పెళ్ళి అనమాట. మా వారు అక్కడ కార్ పార్క్ చేయడానికి వెళ్తే నేను ఇక్కడ ముగ్గులు చాలా అందంగా ఉన్నాయి కదా అని చెప్పి ఈ ముగ్గులు వీడియో తీసుకుంటున్నాను. అయితే ఇది కోట్ల వారి పెళ్ళి అని చెప్పాను కదా, వీళ్ళు మాకు ఎలా రిలేటివ్స్ అవుతారు అంటే మా అక్క వాళ్ళకి పాలోళ్ళు అనమాట. వాళ్ళ పాలోళ్ళు మాకు కూడా రిలేటివ్స్ అవుతారు కదా, ఆ విధంగా అలా నేను మా వారు ఈ పెళ్ళికి వెళ్ళామన్నమాట. ఇక పెళ్లి ముహూర్తం వచ్చేసి 9 గంటలకు ఉందన్నమాట. అంటే కొంచెం 9-10 లోపల ఉండే పెళ్లి ముహూర్తాలు ఇలా వస్తే కనుక చుట్టాలు అప్పుడే రారు. లంచ్ టైం వరకు మెల్లగా వెళ్దామన్నట్లుగా కొంచెం కూల్గా వస్తారు కాబట్టి ఫంక్షన్ హాల్లో కొంచెం ఖాళీ ఖాళీగానే ఉంటుంది ముహూర్తం టైంలో. అయితే మేము కూడా కాస్త ఆలస్యంగానే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి తాళి కట్టడం, జీలకర్ర బెల్లం పెట్టడం అయింది, తాళి కట్టడం కూడా అయిపోయింది. ఇంకా అరుంధతి నక్షత్రం చూడడానికి అమ్మాయి అబ్బాయి బయటికి వెళ్ళారనమాట. మేము వెళ్ళేసరికి అంటే ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయినట్లే. ఇంకా మేము వెళ్ళాము, ఇంకా అందరూ బంధువులు కలిశారు. అంటే మనకు ఇంతకు ముందు అంటే చుట్టాలను చూడడం కోసమని ప్రత్యేకంగా ఒక ఊరికి వెళ్ళడము, ఒకరోజు అక్కడ స్పెండ్ చేయడము అలా ఉండేది ఒకప్పుడు. కానీ ఇప్పుడు అలా వెళ్ళి ఉండే తీరిక, ఓపిక ఏమీ టైం కూడా ఉండట్లేదు. కాబట్టి ఇలా ఫంక్షన్స్ అయినప్పుడే అందరూ వస్తున్నారు. ఇంతకుముందు ఎవరో ఒకరు కొందరు మిస్ అయ్యేవాళ్ళు, దగ్గర చుట్టాలైనా రావడం కుదరక మిస్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ కొంచెం దూరం చుట్టాలైనా సరే ప్రతి ఒక్కరు రావడానికే ట్రై చేస్తున్నారు. అలా అందరూ వస్తున్నారు. ముహూర్తం టైంకు పెళ్ళి చూసామా, అక్షింతలు వేసామా, భోజనం చేసామా, వెళ్ళామా అన్నట్లుగా ఇప్పుడు అందరూ వస్తున్నారు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నారు అనమాట. ఒకప్పుడు వచ్చి ఉండి 2-3 రోజులు ఉండి పెళ్ళి చూసుకొని అన్ని తంతులు అయిపోయేదాకా ఉండి నిదానంగా వెళ్ళే టైం ఎవ్వరికీ లేదు. అందరూ బిజీ బిజీగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటుంటారు. కాబట్టి అలాంటి టైము, అలాంటి ఆనందం, అప్పుడు పొందిన ఆ ఆనందాలు అప్పుడు మన పెద్దవాళ్ళు, మనం చిన్నప్పుడు టైం స్పెండ్ చేసేవాళ్ళము ఎక్కువగా చుట్టాలమందరం కలిసి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇలా కలిసి అలా వెళ్ళిపోతున్నారు. గంట 2 గంటలు అలా కలుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే తప్ప ఒకరోజు అందరూ కలిసి ఉండే టైం ఎవరికీ ఉండట్లేదు. అంటే నేను చెప్పడం ఇది చాలా లాగ్ అనిపిస్తుండొచ్చు మీకు, కానీ నా భావం మీకు పూర్తిగా అర్థం కావాలని ఇంత లాగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా అలా మేము ఈ పెళ్ళికి వెళ్ళాము. నాకు పాత రిలేటివ్స్ అందరూ కలిశారు, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనం చిన్నప్పుడు చూసిన వాళ్ళు చాలా లాంగ్ టైంలో కలిస్తే కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా చాలా రోజుల తర్వాత కలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళందరినీ చూసినప్పుడు. ఇక అలా అందరినీ కలిసి అందరితో మాట్లాడి ఇంకా తర్వాత పెళ్ళి అంతా తంతు చూసిన తర్వాత ఇంకా ఇలా భోజనాలకు వెళ్ళిపోయాము. పెళ్ళి ముహూర్తం టైంలో అంటే 9-10ంటికి హాల్ అంతా కొంచెం ఖాళీ ఖాళీగా ఎలా ఉంటుందో ఇప్పుడు ఇక్కడ భోజనాల దగ్గర కూడా అలా ఖాళీ ఖాళీగానే ఉంది, ఫుల్గా అయితే లేరు. ఎందుకు అంటే అంత కొంచెం తొందరగా తినేవాళ్ళు ఉండరు. 12కే భోజనాలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి సరే కొందరు దూరం వెళ్ళే వాళ్ళు తినేసి వెళ్దామని ముందు వస్తుంటారు కదా. కొందరేమో టైం టు టైం పాటించే వాళ్ళు ఉంటారు. ఈ టైంకే తినాలంటే ఈ టైంకే తినాలి అని, ఒకటింటికి తినాలి అని రూల్ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అప్పుడే రారు. ఇలా కొంచెం తొందరగా వస్తే ఇలా ఖాళీగా హాల్ అంతా ఉంటుంది. మనం హ్యాపీగా నిదానంగా కూల్గా తినొచ్చు. అది కూడా మనకు ఒక బెనిఫిట్ అనమాట. అంటే చాలా క్రౌడ్ ఉంటే ఎవరు చీరలకు అంటిస్తారో ప్లేట్లు, మనము చీరలకు ఏమీ అంటించుకోము, కానీ పక్క వాళ్ళ ప్లేట్ వచ్చి మన చీరకి తాకించి
మన చీరలు పాడవుతూ ఉంటాయి. మనం నీట్గా ఉంచుకున్న పక్క వాళ్ళ వల్ల అలా మన చీరలు పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా తొందరగా వచ్చి తినడమే మంచిది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే చీరలు పాడవకుండా ఉండాలి అంటే ఇలా తొందరగా వచ్చి తినడమే మంచిదన్నమాట.
ఇవండి ఈరోజు వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.